నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా, నిత్య జీవార్థమైన విని శాసనములు వృద్ధి చేసితివి పరిశుద్ధ జనముగా. నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి ప్రతివాది తంత్రములను నీ రాజదండముతో. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైన విని శాసన నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైన విని శాసనములు వృద్ధి చేసితివి ప్రతిశుద్ధ జనముగా. నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి ప్రతివాది తంత్రములను నీ రాజదండముతో. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైనవి నీ శాసనములు. Yes, Jesus. అందరూ కలిసి పాడదాం. Yes, Jesus. Amen. Amen. Yes, Jesus.
ప్రతి వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై ఉన్నావు నీవు. Yes, Jesus. Amen. Yes, Jesus. Yes, Jesus. Thank you, Father. Amen. ప్రతి వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడు చున్నావు నీవు. ఆమేన్. ప్రతి వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడు చున్నావు నీవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేవాడవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేవాడవు. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైన విని శాసనములు. లూకా సువార్త పదహైదు ఏడు.
నా యందు మీరును
నా యొద్ద మీరును
మీ యందు నా మాటలును
మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల
నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి.
మీకు ఏది ఇష్టమో అది అడుగుడి. లూకా సువార్త పదహైదో అధ్యాయం ఏడో మాట దయచేసి. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. అలలు ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ఇక్కడ అంటున్న అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది నీతి మంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈరోజు ప్రభు అంటున్నాడు, మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఏమవుతుందంట? సంతోషం కలుగుతుంది. ఈరోజు ఇక్కడ ఎంతమంది ఉన్నా, ఎంతమంది నీతివంతులు ఉన్నా మారు మనసు పొందిన ఒక్క ఒక్క వ్యక్తి ఉంటే చాలు, వారు ఏమవుతారో తెలుసా? ఆ పరలోకమందు దేవుడు సంతోషపడతాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ ఎంతమంది ఉన్నా మారు మనసు లేని వారు ఉంటే ప్రయోజనం లేదు. ఎంతమంది ఉన్నా ఎంతమంది ఉన్నా మారు మనసు లేని పొందని వారు ఉంటే, మారు మనసు పొందిన ఒక్క ఉంటే చాలంట. నిజంగా దేవుడు ఎంతో పరలోకమందు సంతోషం, ఆ పరలోకంలో విందు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. విందు అనుగ్రహిస్తుంది. ఎందుకంటే అంత సంతోషం. నిజంగా ఒక పాపి విషయమై దేవుడు ఎంతో, పాపి మారు మనసు పొందితే దేవుడు ఎంతో సంతోషపడతాడని దేవుని వాక్యాన్ని చూస్తున్నాం. అందుకే చూడండి ఒక మాట, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ మాట దయచేద్దాం. యోహాను సువార్త నాలుగు ఇరవై తొమ్మిది. యోహాను సువార్త నాలుగు ఇరవై తొమ్మిది.
మీరు వచ్చి నేను చేసినవన్నీ
మీరు వచ్చి నేను చేసినవన్నీ
నాతో చెప్పిన మనిషిని చూడుడి.
నాతో చెప్పిన మనుష్యుని చూడుడి. చాలు. ఇక్కడ చూస్తే ఇక్కడ సమరయ స్త్రీ ఒక్కతే కానీ ఆ ఊరి వారందరికీ క్రీస్తు వద్దకు నడిపించింది. ఇక్కడ ఇందాక చెప్పాను, అనేక మంది తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే ఒక ఒక్క పాపి విషయమై పరలోకమందు ఏముందంట? సంతోషం. ఒక్కరైనా ఒక్కరుంటే చాలు, వారేమో ఏం చేస్తారో తెలుసా? నీతిమంతులు ఒక్కరుంటే చాలు, వారు అనేకులకు సువార్త ప్రకటిస్తారు, అనేకులకు ఏం చేస్తారు, అనేకుల కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపన కర్తలుగా ఉంటారు. ఒక్కరు చాలు నీతిమంతులు, వారు ఏం చేస్తారో తెలుసా? అనేకుల కొరకు యాజకత్వం చేస్తారు. ఇక్కడ సమరయ స్త్రీ ఒక్కతే ఉంది, కానీ ఆ ఊరి వారందరికీ క్రీస్తు వద్దకు నడిపించింది. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఒక సమరయ స్త్రీ, ఒక పాపాత్మురాలు, భయంకరమైన వ్యభిచారంతో ప పట్టబడిన స్త్రీ, వ్యభిచారంతో ఉన్నబడిన ఉన్న స్త్రీ ఏం చేసింది తెలుసా? యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చింది. ఒకటే వచ్చింది, ఒంటరిగా వచ్చింది. అయితే ఒంటరిగా వచ్చింది, మీరు అనుకోవచ్చు ఒంటరిగా వెళ్తే ఏమన్నా అవుతుందా, నేను రక్షించబడ్డాను కాబట్టి ఒంటరిగా నేను సువార్తకు వెళ్తే ఏమి జరగదు, ఏమి కాదని కొన్నిసార్లు మనం గుంపులు గుంపులు వెళ్తూ వెళ్తూ ఉంటాం. అది మంచిదే. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, ఎంతోమంది ఉన్నా ఒక్క పాపి మారు మనసు పొందితే అది పరలోకంలో ఎంతో సంతోషం. అయితే ఇక్కడ సమరయ స్త్రీ ఒక్కతే ఉంది, ఒకతే ఉంది. ఎప్పుడైతే ఆమె గురించి ఆమె తెలుసుకుందో, నేను పాపిని అని ఎప్పుడైతే గుర్తించిందో, నేను పాపిని అని ఎప్పుడైతే పశ్చాత్తాపబడిందో, ఊరినే ఉండలేదు ప్రియదేని బిడ్డ. సమరయ స్త్రీ ఏం చేసింది తెలుసా? ఊరిలోకి వెళ్ళి అనేక ఊరిలోకి వెళ్ళి అక్కడున్న ప్రజలందరినీ యేసు దగ్గర నడిపించింది. ఇది ఎంత అర్థమైన విషయం. ఒక్కతే సమరయ స్త్రీ ఒక్కతే ఉంది, కానీ ఆ ఊరిలోకి వెళ్ళి ఆ ఊరి వారందరినీ క్రీస్తు నద్దకు నడిపించింది. చప్పట్లు కొడుతుందని మహిమపరుద్దాం.
ఈరోజు ఎంతమంది నీతిమంతులు ఉన్నా వారి వల్ల ప్రయోజనం లేదు. ఎంతోమంది పరిశుద్ధులుగా పిలువబడుతున్నారు, ఎంతోమంది నీతిమంతులుగా పిలువబడుతున్నారు, ఎంతోమంది విశ్వాసులుగా పిలువబడుతున్నారు. కానీ ఆ విశ్వాసులు, నీతిమంతులు, పరిశుద్ధులు చేయలేని ఒక్క పాపి మారు మనసు పొందితే చేయగలదు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, సమరయ స్త్రీ ఆ రోజు ఏం తెలుసా, ఊరిలోకి వెళ్ళింది ఒక్కటే. అప్పుడే యేసుప్రభు అన్నది, అప్పుడే యేసుప్రభు నమ్మింది, రక్షణ పొందింది, అప్పుడే ఆయన గురించి తెలుసుకుంది. నే యేసుప్రభు అన్నాడు, నేనిచ్చు నీళ్లు తాగితే మీరు ఎన్నడూ దప్పికొనడు అన్నాడు. నేనిచ్చు నీళ్లు తాగితే మీరు ఎన్నడూ దప్పికొనడు దప్పికొనరు. నువ్వు నీళ్ళని తీసుకువెళ్తున్న ప్రతిరోజు కుండంలో నీళ్ళని పట్టుకుని వెళ్తున్నావు, కానీ ఆ తాగుతున్నా నీకు దాహం తీరట్లేదు. ఆధ్యాత్మికంగా యేసుప్రభు ఆమెతో మాట్లాడుతుంటే ఆమె గురించి యేసుప్రభు వారు అంతా చెప్పారు. ఆమెలో ఉన్న భయంకరమైన పనులు, ఆమె చేస్తున్న వ్యభిచార పనులు అన్నీ ఆయన చెప్పినప్పుడు ఆమె ఏం చేసిందా, నేను పాపిని అని తెలుసుకుంది. ప్రతి సమరయ స్త్రీ అనుకుంది, నేను పాపిని, ఇంత భయంకరమైన పాపిని అని తెలుసుకుని ఏం చేసి తెలుసా, వెంటనే ఆమె కడ ఆమె చేతిలో ఉన్న కడవను అక్కడే వదిలేసి ఏం చేసి పరిగెట్టుకుంటూ ఊర్లోకి వెళ్ళింది. హల్లెలూయా. పరిగెట్టుకుంటూ ఊర్లోకి వెళ్ళి ఆ ఊరి ప్రజలందరినీ యేసు క్రీస్తునొద్దకు తీసుకొచ్చి నడిపించింది ప్రియదేని బిడ్డ. ఒక పాప ఎన్నో ప్రసంగాలు వినలేదు, ఎన్నో రోజులుగా ఆమె దేవుని మాటలు వినలేదు, కానీ ఆ రోజే దేవుని మాటలు వింది. ఈయన ఎవరో మామూలు వ్యక్తి కాదు, ఈయన మనుష్య కుమారుడు కాబట్టి ఈయన చెప్తున్న మాటలన్నీ సత్యమే అని తెలుసుకొని పరిగెట్టుకుంటూ ఆ నీళ్ళ కడవను పడేసి, ఇంకా నీళ్ళు అవసరం లేదు, ఎందుకంటే జీ నిత్య జీవం గల మాటలు గల దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి ఈ నీళ్ళు నాకు అవసరం లేదు, ఈ కడవ అవసరం లేదు, అక్కడే పడేసి పరిగెట్టుకుంటూ ఏం చేసిందంటే ఆ ఊర్లోకి వెళ్ళి ఆ ఊరి వారందరి దగ్గరికి వెళ్ళి అందరికి చెప్పి అందరినీ క్రీస్తునొద్దకు నడిపించింది ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు, నా ఒక్కని వల్ల ఏమవుతుంది, నేను దేవుని సువార్త ప్రకటిస్తే ఎవరైనా వింటారా, నేను దేవుని గురించిన మాటలు బోధిస్తే నా మాటలు ఎవరైనా లెక్క చేస్తారా, వింటారా అని నేను బాధపడుతుంటే నువ్వు అనుకుంటే ప్రభు రోజు అంటూ ఒక్కటే అయినా నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. అలలు నువ్వు ఒక్కటే ఒంటరిగా ఉన్నా సరే నువ్వు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తే దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. సమరయ స్త్రీ ఒకటే, కానీ ఏం చేసింది తెలుసా, ఊర్లోకి వెళ్ళి అనేక మందిని క్రీస్తు నొద్దకు నడిపించింది. ఈరోజు ప్రియదేని బిడ్డ, అందుకే దేవుని వాక్కులో మాట ఉంది, నువ్వు నీవు దేవుళ్ళో ఉంటే ఒంటరైన వాడవంట ఏమవుతావంట, వెయ్యి మంది వాడవు. ఒంటరైన వారు ఏమవుతారు, వెయ్యి మంది. అలలు ఒంటరిగా కనబడుతూ ఉండొచ్చు, ఒంటరిగా ఉండొచ్చు, కానీ నీ ద్వారా అనేక మంది ఆయన రాజ్య వ్యాప్తి కొరకు నువ్వు కష్టపడే వ్యక్తిగా దేవుని చే చేయబోతున్నాడు ప్రియదేని బిడ్డ.
ఈరోజు ఒంటరిగా నేను వెళ్ళలేను, ఒంటరిగా ఉన్నాను, కానీ నేను ప్రార్థన చేస్తే అవుతుందా? నేను కన్నీరు కారిస్తే ఒంటరిగా నా ప్రార్థన ఆలకిస్తాడా? ఒంటరిగా నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నా ప్రార్థన దేవుడి దగ్గరకు వెళ్తుందా? ధూపంలాగా ఆయన దగ్గరకు వెళ్తుందా అని నువ్వు అనుకుంటుంటే నిజంగా ప్రభు నిన్ను దేవుడు బలపరచబోతున్నాడు. ప్రియత, నీ ద్వారా, ఒంటరిగా ఉన్న నీ ద్వారా, నువ్వు చేసే ప్రార్థన ద్వారా, నువ్వు చెప్పే సువార్త ద్వారా అనేకుల జీవితాల్లో కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక్కరే కానీ ఆమె జీవితం ఏం చేసింది? ఆమె ఒక్కతే ఒంటరిగా ఉంది, కానీ ఆ ఊరి వారందరినీ క్రీస్తు వద్దకు నడిపించింది. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, ఒంటరిగా ఉన్నావని బా బాధపడదు, దిగులు పడద్దు, దేవుడు నీ ద్వారానే నూతనమైన కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. మనం రెండోదిగా చూస్తే అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయము పదహారు పదకొండవ వచనం దయచూద్దాం. అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం, అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయము పదకొండు పదకొండవ వచనం.
అతడు అతడు ప్రభువా, ఇదిగో నేనున్నాను నేను.
అతడు ప్రభువా ఇదిగో నేనున్నానెను, అందుకు
అందుకు ప్రభువు నీవు లేచి
ప్రభువు నీవు లేచి ఆ తిన్నని అనబడిన వీధికి వెళ్ళి
తిన్ననదనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట
యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలు అను వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
తార్సు వాడైన సౌలు అను వాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
హల్లెలూయా. ఇక్కడ పౌలు ఒక్కడే కానీ, సౌలు ఒక్కడే కానీ అతని ద్వారా ఎన్నో ప్రాంతాలలో సువార్త ప్రకటించబడింది. ఈరోజు గమనించండి ప్రియదేని బిడ్డ, సౌలు ఒక్కడే కానీ ఆయన ద్వారా అనేకమైన ప్రాంతాల్లో సువార్త ప్రకటించింది. ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగు సౌలు చూశాడో, పౌలుగా మారాడో, ఆ రోజు నుంచి అతడు మామూలుగా ఉండట్లేదు. అతని జీవితం పూర్తిగా మారింది. అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. అందుకే పదకొండవ వచనం మనం చూసినట్లయితే పదకొండవ వచనం అతడు ప్రభువా ఇదిగో నేనున్నాను. చూడండి పదో వచనంలో చదవండి దయచేసి. పదో వచనం పదో వచనం తొమ్మిది పది.
దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను.
దమస్కులో ఆ
ప్రభువు దర్శనమందు అననీయ
పద్దెనిమిదో మాట దయచేయండి. పద్దెనిమిదో మాట పద్దెనిమిదో వచనం.
అప్పుడే అతని కనుల నుండి
అప్పుడే అతని కన్నుల నుండి
పొరల వంటివి రాలగా
పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను.
దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను. తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను.
తరువాత ఆహారం పుచ్చుకొని బయలు బలపడెను. పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. ఇవన్నీ మనం చూసినట్లయితే ఇక్కడ ఆయన ఏం చేశాడో తెలుసా? సౌలు ఒక్కడే కానీ అతని ద్వారా ఎన్నో ప్రాంతాలలో సువార్త ప్రకటించబడింది. హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడైతే యేసు యొక్క వెలుగును, దేవుని యొక్క ప్రకా వెలుగును చూశాడో అతని కళ్ళు మూయబడ్డాయి. మీకు అందరికీ బాగా తెలుసు, మూడు రోజులు అతని కళ్ళు మూయబడ్డాయి, తెరవలేదు ప్రియదేని బిడ్డ. ఆ మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. అయితే దేవుడు యేసు ప్రభు వారు దేవుడు ఇంకో వ్యక్తిని పంపించి అతని కన్నులను ఏం చేసి కన్నుల కొరకు ప్రార్థన చేస్తే అతని కళ్ళల్లో నుండి పద్దెనిమిదవ వచనం, అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాగా రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను. హల్లెలూయా. అతని కళ్ళలో నుంచి పొరల వంటివి రాలగా అతడు ఏమయ్యాడు తెలుసా? కళ్ళు వచ్చాయి. వెంటనే ఆలస్యం చేయకుండా వెంటనే బాప్తీసం పొందెను. బాప్తీసం పోయిన తర్వాత కింద వచనం మనం చదివితే అతడు శిష్యులను తీసుకుని వెళ్ళి అనేక వారికి సువార్త ప్రకటించే వ్యక్తిగా, శిష్యులు మాత్రమే కాదు, కొన్నిసార్లు ఒక్కడే దేవుని సువార్తను ప్రకటించాడు పౌలుగా మారి అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. ఇక్కడ సౌలు ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. కానీ దేవుని యొక్క అద్భుతమైన వెలుగు అతని మీద ప్రకాశం ఉదయింపజేసింది. ప్రియదేని బిడ్డ, దేవుని యొక్క వెలుగు అతని మీద పడినప్పుడు అతడు ఏమయ్యాడు? మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు. అతని జీవితం మారిపోయింది. అనేకులకు ఆశీర్వాదకర, అనేకుల దగ్గరకు వెళ్ళి సువార్త ప్రకటించే బిడ్డగా ఆయన మార్చాడు. ఎలా, ఏ విధంగా అంటే తెలుసా, అతని శరీరంలో లేకపోతే తనకి ఎన్ని శ్రమలు వచ్చినా భయంకరమైన పరిస్థితిలో కూడా దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదు. ప్రియ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నమ్మకంగా దేవుని కొరకు ఏం చేసి అతడు చనిపోయేంత వరకు నమ్మకంగా సువార్తను ప్రకటించాడు. ఇది ఒంటరిగా సౌలును దేవుడు ఏం చేశాడు? ఆ వెలుగుతో ఆయన నింపాడు. ఎప్పుడైతే ఆ వెలుగు చూశాడో, ఆ ప్రకాశమైన వెలుగును చూశాడో, సౌలు ఇంకా మామూలుగా లేడు. ప్రియదేని బిడ్డ, పౌలుగా మారి నిజంగా దేవుడి కొరకే అతడు, అందుకే పౌలు రాస్తున్నాడు ఆయన పత్రికల్లో, ఆయన మాటల్లో, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. ఎన్నో అద్భుతమైన మాటలు పౌలు రాశాడు ప్రియదేని బిడ్డ. వీటన్నిటి కారణం ఏంటంటే ఒంటరిగా ఉన్న సౌలును దేవుడు దర్శించాడు. అలలు ఒంటరిగా ఉన్న సౌలును దేవుడు తన వెలుగుతో నింపాడు. అలలు అతని స్వరంతో మాట్లాడాడు. ప్రియదేని ఎప్పుడైతే ఆ స్వరాన్ని విన్నాడో, సౌలా సౌల నీవేళ నన్ను హింసించుచున్నావు, ఎందుకు హింసిస్తున్నావయ్యా? నిజంగా ఎప్పుడైతే ఆ స్వరాన్ని విన్నాడో పూర్తిగా మారిపోయాడు. నీవు హింసి నీవు హింసించుచున్న యేసు నేనే అని ఎప్పుడైతే విన్నాడో నిజంగా అతని హృదయం బద్దలైంది. ప్రియదేవుడు అతడు ఇంకే విధంగా మారిపోయాడంటే, ఎంతవరకు నేను ఈయన్ని హింసిస్తున్నానా, యేసుని హింసిస్తున్నానే ఆయన పశ్చాత్తాపపడి ఏం చేస్తా తెలుసా, ఆ రోజు వెంటనే యేసయ్యని నమ్ముకున్నాడు. తర్వాత బాప్తీసం తీసుకున్నాడు. తర్వాత దేవుని సువార్త ప్రకటించడానికి అనేక ప్రాంతాలకు వెళ్ళాడు. ప్రియదేవుని బిడ్డ, అనేక ప్రాంతాలకు అపోస్తుల కార్యాలు మనం చూసినట్లయితే అనేక ప్రాంతాలకు ఎన్నో శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, హింసలు, ఉపద్రవాలు, రకరకాల పరిస్థితుల్లో కూడా పౌలు మాత్రం దేవుని విడిచిపెట్టలేదు, దేవుని ఎప్పుడూ దూషించలేదు, దేవుడు కొరకే ఆయన జీవించాడు. ప్రియదేవుని బిడ్డ, ఒక్కడే సౌలు ఒక్కడే. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగును ఆయన వెలుగు ఆయన మీద ఉదయించిందో, ఆయన స్వరాన్ని ఎప్పుడైతే విన్నాడో, ఆయనను దర్శించాడో దేవుడు, అతని జీవితం మారిపోయింది. ప్రియదేవుడు ఒక్కడే కానీ దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా, అద్భుతమైన వ్యక్తిగా దేవుడు అతను చేశాడు. కాబట్టి ప్రియ సంగమా, ఈరోజు ఒక్కటే ఒంటరిగా ఉన్నా సరే దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. హల్లెలూయా. ఆయన స్వరంతో నిన్ను మాట్లాడబోతున్నాడు, ఆయన స్వరాన్ని వినిపించబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. హల్లెలూయా. అక్కడ ఎప్పుడైతే ఆయన వెలుగు నువ్వు చూస్తావో, ఆయన ఒక ముఖ దర్శనాన్ని ఆయన నిన్ను దర్శిస్తాడో, నీ జీవితం మామూలుగా ఉండదు ప్రియదేని బిడ్డ. ఒక అద్భుతమైన జీవితంగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు. చివరిగా మనం చూసినట్లయితే ఆ అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయము, అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయము చివరిగా ఈ మాట చెప్పి ముగిస్తాం. పదహారో అధ్యాయము పద్నాలుగో మాట దయచేసి చూద్దాం. అపోస్తుల కార్యాలు పదహారు పద్నాలుగో వచనం.
అప్పుడు లూదియను దైవభక్తి గల
లూదియాయును
దైవభక్తి గల
దైవభక్తి గల స్త్రీ వినుచుండెను,
ఆమె ఊదారంగు పొడిని
ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు, ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను.
అమ్ముతూ ప్రభు ఆమె హృదయం
ఇక్కడ లూదియ కూడా ఒకతే. లూదియ ఒక అన్యురాలు, ఊదా రంగు పొడి అమ్ముకున్న ఒక వ్యక్తి. కానీ ఎప్పుడైతే ఒక అన్యురాలు యేసుప్రభు మాటలు వినిందో ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ప్రియదేని బిడ్డ, నిజంగా ఎలాంటి జీవితాన్ని జీవించిందంటే ఆమె ఒక మామూలు వ్యక్తి కాదు, ఆమె ఒక మంచి సంపన్న కుటుంబానికి, ఎందుకంటే ఊదా రంగు పొడి అమ్ముకునే వ్యక్తి ఒక మంచి అద్భుతమైన వ్యక్తి. కానీ ఎప్పుడైతే దేవుని మాటలు వినిందో, దేవుని మాటలను అనుసరించిందో ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. సో అందుకే యూదియా అప్పుడు లూదియాను దైవభక్తి గల స్త్రీ వినిచుండెను, ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు, ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. పౌలు చెప్తున్న మాటలు ఏం చేసింది తెలుసా? ఆమె వినింది, ఆ మాట లక్ష్యం ఉంచింది ప్రియులు. అందుకే ఆమె హృదయము దేవుడు తెరిచాడు. ఒంటరిగా ఉన్న లూదియ జీవితాన్ని దేవుడు మారిస్తే ఈరోజు నీ జీవితాన్ని కూడా ఆయన మార్చడా? హల్లెలూయా. మన జీవితాలు మార్చడా? ఈరోజు మనకు ఒకటే ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. దేవా, నీ వాక్యం అంటే నాకు ఆశ, నీ నీ సన్నిధి అంటే నాకు ఆశ కలిగి ఆశ ఉండాలి, నీ నీ నీకు ప్రసన్నతన అంటే నాకు చాలా ఇష్టం అని మనం దేవుని సన్నిధి పట్ల ఆశ కలిగి ఉండాలి. ప్రియదేని బిడ్డ, ఈ లూదియ కూడా అలాంటి మనసు కలిగింది. ఎప్పుడైతే పౌలు చెప్పిన మాటలు వినిందో ఆమె హృదయం తెరవబడింది. ప్రియదేని బిడ్డ, తెరవబడింది అంత మాత్రమే కాదు, కింద మనం చూస్తే ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె నేను ప్రభునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటి నా ఇంటికి వచ్చి ఇండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను.
ఆమె మాత్రం కాదు, ఒంటరిగా ఉన్న ఆమె ఆమె ద్వారా కుటుంబం అంతా రక్షించబడింది. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు ఒంటరిగా రక్షించబడినావు, ఒంటరిగా దేవుని దగ్గరికి వస్తున్నావా, ఒంటరిగా దేవుని స్తుతిస్తున్నావా? ఆరాధి. ఈరోజు మన జీవితంలో మనకున్న బలహీనత ఏంటో తెలుసా? నువ్వు మాత్రం రక్షబడి రక్షణ బడి రక్షణ పొంది ఉంటావు, కానీ నీ కుటుంబం రక్షణ పొంది ఉండదు. నువ్వు మాత్రం మారు మనసు పొంది ఉంటావు, కానీ నీ కుటుంబం మారు మనసు లేదేమో. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నీ ఇంట్లో నువ్వు ఒకటి రక్షణ పొంది ఉంటే వేస్ట్, నీ ద్వారా నీ కుటుంబం అంతా రక్షణ పొంద పొంది ఉండాలి ప్రియదేని బిడ్డ. నువ్వు ఒక్కటే రక్షణ పొందడానికి నిన్ను దేవుడు రక్షించుకోలేదు ప్రియదేని బిడ్డ. నీ ద్వారా అనేకులు, నీ కుటుంబము, నువ్వు ఉంటున్న ప్రాంతము, నువ్వు ఉంటున్న ఏరియా, నువ్వు ఉంటున్న ఊరంతా రక్షించబడాలి. అందుకే సమరయ స్త్రీ ఆ మొక్కటే రక్షణ ఆ మాటలు విన్ వినింది, ఆ ఊరి వారందరినీ క్రీస్తునొద్దకు నడిపించింది ప్రియదేని బిడ్డ. లూదియ కూడా ఆ విధంగా ఉంది. పౌలు మాటలు వినింది, ఆమె ఒక్కటే పౌలు మాటలు వినింది, విని ఊరుకుంటలేదు. కానీ పదహైదవ వచనం దయచేద్దాం.
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసం గలదానని
నేను ప్రభునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే
మీరు నా ఇంటికి వచ్చి ఉండుడని
నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను.
వేడుకొని మమ్మను బలవంతం చేసెను.
హల్లెలూయా. ఇంకో మాట ఏం తెలుసా? లూదియ ఒక్కటే కాదు కానీ వారి కుటుంబ సభ్యులందరూ రక్షణ పొందాలని ఆ దైవ సేవకులు ఏం చేసింది, ఇంటికి ఆహ్వానించింది, బలవంతం చేసింది ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు నేను ప్రభునందు విశ్వాసము గల దానని మీరు ఎంచితే, ఆ పౌలు దగ్గర అంటుంది, మీరు నేను మీ అందు ప్రభునందు విశ్వాసం గల దానని ఎంచితే మీరు నా ఇంటికి రండి అని బలవంతం చేస్తుంది ప్రియదేని బిడ్డ. ఆమె బలవంతం చేస్తుంటే పౌలు ఆ ఇంటికి వెళ్ళలే, ఇంకా వెళ్ళాడు ప్రియదేని బిడ్డ. అంత బలవంతం చేస్తుంది. నిజంగా ప్రియ సోదరి, లూదియ ఒక్కటే పౌలు మాటలు వినింది, కానీ ఆమె నేను ఒక్కటి రక్షించబడ్డాను కాబట్టి చాలు, నేను చనిపోతే పరలోకం వెళ్తాను అనుకోలేదు. తన ఇంటికి పిలిపించింది, కుటుంబ సభ్యులందరికీ దేవుని మాటలు వినిపించింది, వారందరూ రక్షణ పొందడానికి కృప చూపించింది, బలవంతం చేస్తుంది ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సోదరి సోదరుడు ప్రభు మాట్లాడుతున్నాడు, లూదియ ఒక్కటే కానీ ఆమె ద్వారా కుటుంబం అంతా రక్షణ రక్షణ పొందడానికి దేవుడు కృప చూపించాడు. సమరయ స్త్రీ ఒక్కతే కానీ ఆ ఊరు అందరూ క్రీస్తునొద్దకు ఆమె నడిపించినట్లుగా మన లేఖనాల్లో చూస్తున్నాం. కాబట్టి ప్రియ సోదరి, సౌలు ఒక్కడే దేవుని మా దేవుని యొక్క ఆ వెలుగును చూశాడు. ఎప్పుడైతే వెలుగును చూశాడో ఆ ఒక్కడై ఉన్న పౌలు ఏమయ్యాడు తెలుసా? అనేక ప్రాంతాలకు వెళ్ళి శిష్యులతో కలిసి అనేక మందిని క్రీస్తునొద్దకు నడిపించాడు. అనేక ఆత్మను రక్షించే సంపాదకునుగా దేవుడు చేశాడు. ఇక్కడ ప్రియ సోదరి సోదరుడా, ప్రభు మాట్లాడుతున్నాడు, ఒంటరిగా ఉన్న దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. ఒంటరైన వాడిని వెయ్యి మందిగా దేవుడు చేయబోతున్నాడు. అలా ఎప్పుడు మనము నిరుత్సాహంతో ఉండడానికి వీల్లేదు. నా కుటుంబం నేను ఒక్కడే రక్షణ పొందాను, నా తల్లిదండ్రులు రక్షణ పొందలేదు, నా పిల్లలు రక్షణ పొందలేదు, నా బంధువులు ఎవరు రక్షణ పొందలేదు, మా కుటుంబం మాత్రం రక్షణ పొందింది కాబట్టి చాలు, ఇది చాలు అంటే కాదు. నిన్ను దేవుడు ఎందుకు రక్షించుకున్నాడో తెలుసా? నీ ద్వారా నీ ద్వారా అనేకులు, నీ బంధువులు, నీ రక్త సంబంధులు, నీ దగ్గర ఉన్న నీ ప్రాంతంలో, నీ ఏ ప్రాంతంలో ఉన్న వారందరూ రక్షణ పొందడానికే ప్రభు నిన్ను రక్షించాడు. నువ్వు ఒక్కటే రక్షణ పొందడానికి కాదు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సోదరి, నువ్వు ఒక్కటే అయినా సరే దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, దేవుని సన్నిధిని ఎప్పుడైతే పొందుకొని బయటకు వెళ్తావో, నిజంగా నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. నిజంగా నీ ద్వారా నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు దేవుడు. సమరయ స్త్రీని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. ఇంకా ఆమె అంట ఎప్పుడైతే యేసుప్రభువుని నమ్ముకుందో ఆమె జీవితాన్ని, ఇంకా పాపపు జీవితాన్ని విడిచిపెట్టింది. ఆ భయంకర వ్యభిచార బ్రతుకును విడిచిపెట్టేసి ఇంకా యేసుప్రభు వారిని వెంబడించింది. చివరి వరకు యేసుప్రభు ఉన్నంత వరకు ఆయన్ని మాత్రమే వెంబడించింది ప్రియదేవుడు. ఇంకా పాపపు జీవితము, పాత జీవితము, ఆ రోత జీవితానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోలేదు. ఈరోజు మనం ఎట్లా రక్షణ పొందినా, మారు మనసు పొందినా మన పాత జీవితం పోదు, ఆ పాపపు తలంపులు పోవు, ఆ పాపపు జీవితం పోదు, మన అలాగే ఉంటూ ఉంటుంది. కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, సమరయ స్త్రీని గూర్చి మనం నేర్చుకోవాలి, పౌలును గూర్చి మనం నేర్చుకోవాలి ప్రియదేని బిడ్డ. నిజంగా వీరందరూ ఒక్కరే, కానీ దేవుని కొరకు లూదియ, వీరందరూ ఒక్కరే దేవుని మాటలు విన్నారు, కానీ వారి జీవితాల్లో దేవుని కొరకు నిలబడే అద్భుతమైన వ్యక్తులుగా ప్రభు వారిని చేశాడు. హల్లెలూయా. కట్టి చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఈరోజు ఒకటే అనుకుంటున్నావా? అదే ప్రభు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఈ యొక్క నూతనమైన వ్యక్తిగా నిన్ను ఆయన మార్చబోతున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ అందరు లేచి నిలబడదాం, అందరు లేచి పడ నిలబడదాం. తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక పాపి విషయమై పరలోకంలో ఎంతో సంతోషం కలుగునని ఇంతవరకు మాతో మాట్లాడవయ్యా. నిజంగా ఒక్కరే అయినా సమరస్త్రీ ఒక్కటే మీ మాటలు వినింది, కానీ ఆమె ఊర్లోకి వెళ్ళి అనేకులను క్రీస్తు వద్దకు నడిపించింది. లూదియ ఒకటే మాటలు వినింది, పౌలు చెప్తున్న మాటలు వినింది. కుటుంబాన ఆయన ఆమె గృహంలోకి దైవ సేవకుల్ని పిలిపించింది ప్రియదేని బిడ్డ. అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు పనికొచ్చే పాత్రగా ఆమె వాడబడింది. సౌలు ఒంటరిగా ఉన్నప్పుడే మీరు దర్శించారు, మీ వెలుగును సౌలు మీద ప్రకాశింపజేశారు. అతడు మారి నిజంగా అనేకుల కొరకు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించే బిడగా, సువార్తను ప్రకటించే అద్భుతమైన వ్యక్తిగా మార్చారు. అయ్యా మీకు వందనాలు. మమ్మల్ని కూడా మేము కూడా మమ్మల్ని కూడా మేము కూడా రక్షించబడ్డాము. మాకు కూడా మారు మనసు బాప్తీసం తీసుకోవడానికి నేను మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు అయ్యా. అయితే మేము ఒంటరిగా ఉన్న ఈ విధంగా ఎప్పుడైతే రక్షించబడినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నామో ఆ విధంగా ఉండడానికి వీలు లేదయ్యా. మేము అనేక ప్రాంతాలకు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించే బిడ్డలుగా మన నన్ను మమ్మల్ని తయారు చేయండి అయ్యా. అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా మేము నమ్మ మేమొక్కటే నమ్ముకోవడం కాదు, మేమొక్కటే రక్షణ పొందడం కాదు, కానీ అనేకులు రక్షణ పొందాలనే మనస్సు మాకు అనుగ్రహించండి అయ్యా. అనేకుల దగ్గరకు వెళ్ళి, అనేకుల దగ్గరకు వెళ్ళి సువార్తను ప్రకటించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి. అలాంటి కృపను మా అందరికి అనుగ్రహించండి అయ్యా. నిజంగా ఎన్నోసార్లు బలహీన పరిస్థితులు, నేను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేను, నేను ఒంటరి వాడిని, ఒంటరి దాన్ని కాబట్టి సువార్తను ప్రకటించలేదు, నా వల్ల ఏమవుతుంది అనుకుంటున్నావేమో. నిజంగా ప్రియ సోదరి సోదరుడా, నీలో నిన్ను దేవుడు గొప్ప చేయబోతున్నాడు, నిన్ను బలపరచబోదు. ఒంటరి వానివే, ఒంటరి దానివే, కానీ దేవుడు నిన్ను వెయ్యి మందిగా మార్చబోతున్నాడు. ప్రియదేని బిడ్డ, నిన్ను వెయ్యి మందిగా మార్చబోతున్నాడు. కానీ నిజంగా అలాంటి మనసు ఒకవేళ ఉంటే దేవుని సన్నిధిలో అడుగు, అయ్యా నన్ను నన్ను మార్చండి అయ్యా, నన్ను గొప్పగా వాడుకోండి అయ్యా, మీ రాజ్య వ్యాప్తి కొరకు నన్ను పనిచేసి బిడ్డలను మార్చండి నాయనా, నీ కొరకు జీవించే బిడ్డలను మార్చండి ప్రభువా అని అడుగుదాం. ప్రియదేని బిడ్డ, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. నిజంగా గొప్ప దేవుడు మన దేవుడు. ప్రియదేని బిడ్డ, అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికం చేయగల శక్తి గల దేవుడు ఆయన. ఇక్కడ హృదయాంతరంగంలో నుంచి ప్రభును ఘనపరుద్దాం. ఉపవాస ప్రార్థనలో దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఒక నూతనమైన కార్యాలు చేయబోతున్నాడు. Thank you Jesus.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.